Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మినపప్పుతో జంతికలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ఒక తవ్వ మినపప్పును అయితే తీసుకుని ఇలా సాయి మినపప్పును తీసుకున్నాను. దాన్ని అయితే ఒక గిన్నెలో అయితే వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని అయితే 2-3 గంటలు అయితే నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత అయితే దీన్ని మిక్సీ జార్లో వేసుకుని అయితే గార్లిక్ అయితే ఏ విధంగా ఆడుకుంటామో పప్పుని అదే విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఒక తవ్వ అయితే మినపగుళ్ళు అయితే తీసుకున్నాం కదా, అలాగే 3 తవ్వల వరిపిండిని అయితే తీసుకోవాలి. మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే 3 తవ్వల వరిపిండిని అయితే తీసుకుని ఈ మినపప్పులు అయితే వేసేసుకోవాలి. ఇలా అయితే వేసేసుకున్న తర్వాత ఒక కప్పుతో అయితే ఒక కప్పు నువ్వులను కూడా వేసుకున్నాను. అలాగే వామును కూడా వేసుకుంటున్నాను. 2 స్పూన్ల వామును కూడా వేసుకోవాలి. దీనిలోనే కాచి చల్లార్చిన ఆయిల్ కూడా వేసుకుంటున్నాను, గోరువెచ్చనిది. ఇలా వేసుకుని అయితే దీన్ని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. దీనికి రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇది కలుపుకోవడానికి అయితే వాటర్ కూడా ఎక్కువ పట్టవు. ఒకవేళ పట్టినా కానీ కొంచెం గోరువెచ్చని వాటర్తో అయితే కలుపుకుంటే జంతికలు అయితే చాలా గుల్లగా అయితే వస్తాయి. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో అయితే నేను కారం కట్ట యాడ్ చేయట్లేదు. పిల్లలైతే కారంగా ఉంటే తినలేరని ప్లెయిన్గానే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా అయితే కొద్దిగా వాటర్ అయితే పట్టినాయి నాకు. ఇలా అయితే కలిపేసుకున్న తర్వాత ఒక పావు గంట అయితే పక్కనైతే పెట్టుకుని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ అయితే హీట్ అయ్యే లోపలైతే జంతికల గొట్టానికి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మినపప్పు అయితే కొంచెం జిగురుగా ఉంటుంది కదా, కొంచెం టైట్గా ఉంటుంది. ఇలాగా ఆయిల్ రాసుకోవడం వల్ల లూజ్గా అయితే జంతికలు అయితే వస్తాయి. చూడండి, ఇలా అయితే పిండి అయితే పెట్టుకుని గరిటె మీద అయితే జంతికనైతే వేసుకుని అయితే ఆయిల్లో వేసుకుంటే చాలా బాగా అయితే వస్తాయి. టేస్ట్ కూడా చాలా అయితే బాగుంటాయి మినపప్పు జంతికలు. ఇలా అయితే జంతికలు చుట్టూ అయితే చుట్టేసుకున్న తర్వాత ఇది తీసుకెళ్ళి ఆయిల్లో వేస్తే చక్కగా అయితే గరిటె నుంచి అయితే సపరేట్ అయిపోతుంది. ఇలా వేయగానే ఇలా అయితే జంతికలు అయితే వేసుకోవాలి. ఇలా అయితే కలర్ కొంచెం మారిన తర్వాత అయితే తీసేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. జంతికలు వేసేసిన తర్వాత అయితే గులాబీ పువ్వులు కూడా వేస్తాను, మీకు అది కూడా చూపిస్తానండి.
ఇదిగోండి, ఇలా అయితే వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. జంతికలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది మినపప్పుతో చేయడం వల్ల. చాలా బాగా అయితే వచ్చాయి. ఫస్ట్ టైం అయితే చేశాను మినపప్పుతోటి, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడైతే పువ్వులకి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే ఒక తవ్వ మైదా పిండిని అయితే తీసుకున్నాను. అదే తవ్వతో ఒక తవ్వ వరిపిండిని కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే ముప్పావు తవ్వనైతే బెల్లాన్ని కూడా తీసుకుని దానిలో ఒక అర స్పూన్ అయితే సాల్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకుని అయితే ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా అయితే దీనిలో యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఎక్కువగా వాటర్ అయితే యాడ్ చేయకూడదు. ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ అయితే పిండిని అయితే ఇలా గట్టిగానే కలుపుకోవాలి. ఫస్ట్ ఈ బెల్లం కరిగిన తర్వాత అయితే కొంచెం పిండి అయితే లూజ్ అవుతుంది. తర్వాత ఒకవేళ ఇలాగే గట్టిగా ఉంటే కొంచెం వాటర్ అయితే కలుపుకుని అయితే ఇదిగోండి కన్సిస్టెన్సీ ఇలా అయితే వచ్చేలాగా అయితే కలుపుకోవాలి. స్పూన్కి అయితే ఇలా చూసారా అంటుకుంటుంది. ఈ లెవెల్లో వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఈ పువ్వు గుత్తులను కూడా వేడి ఆయిల్ అయితే పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఈ పిండిలో అయితే ఇలా ముంచి ఈ విధంగా ఆయిల్లో డిప్ చేసి ఇలాగా కొడుతూ ఉంటే ఇలా అయితే ఊడిపోతుంది. ఇప్పుడైతే గుత్తి ముంచిన ప్రతిసారి అయితే పిండిని గెరిటతో ఇలా అయితే కలుపుకుంటూ అయితే ఉండాలి. ఇలాగైతే కలుపుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్లో తీసుకుని ఇలాగైతే పువ్వు తీసుకుని అయితే ఇలా వేసి ఇలా ఇలా పుష్ చేస్తే కనుక ఇదైతే చాలా ఈజీగా అయితే ఊడొచ్చేస్తుంది. ఇలా అయితే పువ్వులు కూడా రెడీ అయిపోయినాయి. ఈ విధంగా అయితే పిల్లలకి తినడానికి గులాబీ పువ్వులు అలాగే జంతికలు అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్ట్గా అయితే వచ్చాయి. ఇదిగోండి, ఇలా అయితే వచ్చేసాయి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.